నేడు ప్రకటించిన J E E main two thousand twenty four ఫలితాలలో జాతీయ స్థాయిలో మా ఎన్ఆర్ఐ ఏలూరు విద్యార్థులు అత్యుత్తమ ప్రదర్శన కనపరిచి, దాంట్లో మన ఏలూరు ఎన్ఆర్ఐ విద్యార్థులు తొంభై శాతం పర్సంటైల్కు పైగా సుమారుగా డెబ్బై మంది సాధించారని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. మరి తొంభై తొమ్మిది పర్సంటైల్ సాధించినటువంటి జె జగన్నాథ సూరి, అదేవిధంగా తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి పర్సెంటేజ్ సాధించినటువంటి ఎం వెంకట వెంకట నాగరోహిత్, అదేవిధంగా ninety eight point four nine percentage సాధించినటువంటి లీలా వెంకట సాయి, ninety eight point two three percentage సాధించినటువంటి P M Vamsikrishna, ninety six point eight seven percentage సాధించినటువంటి షణ్ముఖ్, అలాగే ninety six point six three percentage సాధించినటువంటి Prabhu Karthik, ninety four point three five percentage సాధించినటువంటి Sai Krishna, ninety two point four four percentage సాధించినటువంటి Tanush, ninety point zero two percentage సాధించిన ప్రీతం సాయికి మా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మరి జేఈలో మంచి పర్సంటేజ్ సాధిస్తూ తద్వారా మంచి ఎన్ఐటీస్లో మంచి టాప్ రేటెడ్ ఎన్ఐటీస్లో సీట్లు సాధిస్తూ వారి యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేస్తున్నటువంటి మా ఎన్ఆర్ఐ అధ్యాపక బృందానికి, అదేవిధంగా మా యొక్క యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Good morning sir, నా పేరు కార్తిక్. మా నేను ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. మాది ఏలూరు. ఈరోజు ఇలా ర్యాంక్స్ వచ్చడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఇలా ర్యాంక్స్ సాధించడం చాలా కాలేజ్ కాలేజ్ వాళ్ళ యొక్క కృషి చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు మా ముఖ్యంగా మా టీచర్స్ వాళ్ళ టైం, వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయాల్సిన టైం మాకు చాలా చేసేవాళ్ళు. హాలిడేస్లో ఉన్నా సరే వాళ్ళు వచ్చేవాళ్ళు మా కోసం. Credit sixty percent of the credit వాళ్ళకి ఇవ్వచ్చు, ఫార్టీ పర్సెంట్ మేము మేము చేసిన హార్డ్ వర్క్ అంతే. Thank you sir.
Me goal ఏంటమ్మా?
మా గోల్ మేబీ సెకండ్ ఫేజ్లో ninety nine point ninety nine అలా ట్రై చేసి మా కాలేజ్కి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
ఏ ఏ గ్రూప్లో ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నా?
C S C S C C S
NIT, ఏ ఏ ఎన్ఐటీలో?
N I T త్రిచిలో C S C చదవాలని కొంచెం కోరిక ఉంది అంతే సార్. Thank you.
నమస్తే అండి. మరి ఈరోజు ప్రకటించిన జేఈఈ ఫలితాల్లో మా విద్యార్థులు మంచిగా మంచి పర్సెంటేజ్ సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి ఆ, సహకరించిన తల్లిదండ్రులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, హెడ్ ఆఫ్ the departments అందరూ కూడా మా యొక్క ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈ విధంగా మంచి పర్సంటేజ్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మేము జాతీయ స్థాయి పరీక్ష పోటీలకి ప్రత్యేకమైన పద్ధతుల ద్వారా మేము ప్రిపేర్ చేయించడం, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ సిలబస్ని తూచా తప్పకుండా, టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా తూచా తప్పకుండా మేము ఫాలో అవటం, అదేవిధంగా మా ప్రణాళిక, మా మా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ దీనికి బాగా సహకరించింది. తద్వారా లో స్టాండర్డ్స్ ఉన్న స్టూడెంట్స్ కూడా మంచి పర్సంటేజ్ రావడానికి ఇదే ప్రధానమైన కారణం. ప్రతి స్టూడెంట్ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ మేము వహించి ప్రతి స్టూడెంట్కి కూడా ఆ, ప్రత్యేకమైనటువంటి పరీక్షలు కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఎన్టీఏ వాళ్ళు నిర్వహిస్తున్న ఎగ్జామ్ కాబట్టి దీనికి సిబిటి టెస్ట్లోనే రాయాలండి, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అవుతుంది. మా కాలేజీలో, ఎన్ఆర్ఐ కాలేజీలో దాదాపుగా యాభై కంప్యూటర్స్ ఉన్నాయండి. ప్రతి స్టూడెంట్ కూడా పది నుంచి పదిహేను గ్రాండ్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు వచ్చే విధంగా ఇక్కడ మేము ప్రాక్టీస్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల క్లాసెస్ని డిజిటల్ క్లాస్ రూమ్లో కూడా, మాకు ఉండేటువంటి డిజిటల్ క్లాస్ రూమ్లో కూడా వాళ్ళకి కొన్ని తరగతులు ప్రత్యేక తరగతులు నిర్వహించడం వల్ల మా దగ్గర ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా మంచి పర్సంటేజ్ రావచ్చుందని ఈ విధంగా రావడానికి కారణం అయితే మేము తెలియపరుస్తున్నామండి. నా పేరు మురళీకృష్ణ, ప్రిన్సిపాల్, ఉషా భవన్ క్యాంపస్, ఎన్ఆర్ఐ.